దమాయిగూడ మున్సిపాలిటీ బండ్లగూడ ఎల్ఐ బిఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ రెండు వేల ఇరవై నాలుగు యాన్యుల్ డే ఘనంగా నిర్వహించారు స్కూల్ విద్యార్థులు డాన్స్ ప్రోగ్రామ్ ఆటకాలు చాలా ఘనంగా చేపట్టారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు డాక్టర్ ఎన్ బి లీడ్ ఇండియా భారత రత్న స్కూల్ ఫౌండర్ అతిథులు జగదేశ్వర్ మునిగేల ఐఏఎస్ శ్రీ రాజా పంతం అండ్ సిఇఒ డిజిటల్ ఎడ్జ్ బిజినెస్ సొల్యూషన్స్ ఎల్ఎల్పి శ్రీ ఎస్ఎన్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు Established with a vision to provide students with opportunities to excel. Number 24, 420, 25. Manaswini has been a part of LIBR family. Solutions and soft board displays. As well as the discipline what they maintain in the school. A huge round of applause to the winter scene. May God bless all of you and your family members on this 2K24 LIBR cultural conflicts. At the outset, I wish to thank all the parents. బిలీవింగ్ దిస్ ఆచార్య గారికి పాదాభివందనాలు ఆచార్యజీ అరుణాచార్యజీ స్వర్ణలత మేడం వెంకటేశ్వరావు గారు రాజు గారు పరిమలారెడ్డి గారు గ్రేట్ పేరెంట్స్ ఇంత మంచి పేరెంట్స్ అంటే మీరు పేరెంట్స్ ఎలా అనుకుంటారంటే ఈ క్యాంపస్ చూడగానే మా పిల్లలకు మంచి చదువు సంస్కారం నేర్పుతారని మీరు అనుకుంటారు ఇట్ ఈస్ ట్రూ స్టూడెంట్ ఎలా అనుకుంటారంటే ఈ క్యాంపస్ ఎంటర్ కాగానే ఐ కెన్ రీడ్ ఐ కెన్ గెయిన్ గుడ్ నాలెడ్జ్ టీచర్ ఎలా అనుకుంటారంటే ఐ కెన్ వర్క్ ఐ కెన్ ప్రిపేర్ బెస్ట్ స్టూడెంట్ ఇన్ ఫ్యూచర్ మేనేజ్మెంట్ కూడా ఇలాంటి విద్యా సంస్థను నడపడానికి చాలా ఖర్చు పెట్టారు